హాయ్ అండి అందరికీ, good morning, good evening. Sorry అండి.
ఏం బాబు ఇప్పుడే నిద్ర బయలేసింది
ఇంకా మన ఛానల్లోకి అయితే స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి ఇదనమాట. అసలు అది ఎట్లా జరిగిందనేది చెప్తాను మీకు. చిన్నప్పుడు నాకు ఇంటర్, నేను టెన్త్ ఇంటర్ దాకా ఉన్నప్పుడు డాక్టర్ గారు ఉండేవాళ్ళు నాకు పక్క ఊర్లో. అయితే డాక్టర్ గారి దగ్గరికి ఏ చిన్న ఇది వచ్చినా కానీ డాక్టర్ గారి దగ్గరికి చుట్టుపక్కల వాళ్ళందరూ వెళ్ళేవాళ్ళు అనమాట. తర్వాత ఆయన వేరే ఊరికి షిఫ్ట్ అయిపోయారు. చాలా నాళ్ళ తర్వాత ఈ ఊరు ఏదో పని మీద వచ్చానంటండి. పని మీద వస్తే అందరం ఒకసారి పలకరించి వెళ్దాం అని చెప్పేస్తే మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా అమ్మ దగ్గర మా అమ్మ ఇక్కడికి తీసుకొచ్చింది. Anil ఇల్లు కట్టుకున్నాడు, అవునా చూద్దాంరా మరి అని చెప్తే అమ్మ ఇక్కడ తీసుకొచ్చింది అనమాట. రండి చెప్తా వచ్చారు. అమ్మ ఫోన్ చేసి చెప్పింది, Anil ఇట్లా డాక్టర్ గారు వస్తానంటే వెళ్ళి సార్ రండి అని కూర్చోండి అంటే మాట్లాడారు. ఇక్కడే కూర్చున్నారు, కుర్చీలు వేసారు రెండు. ఇక్కడ కూర్చున్న తర్వాత మాట్లాడుతున్నారు, బాగా కట్టుకున్నావమ్మా, కాకపోతే పిల్లర్లు వేయలేదు, పిల్లర్లు వేసి స్లాబ్ వేస్తే బాగుండేది అన్నారు. సార్ బడ్జెట్ పెరిగిపోతుంది సార్, అంత అవ్వదు అని చెప్పి అన్న తర్వాత ఈ ఫ్యాన్ లేదు ఇక్కడ, ఆ గదిలో ఉంటే ఎత్తుకొచ్చి ఫ్యాన్ పెట్టాను. దానికంటే ముందే ఇక్కడ ఒక ఫ్యాన్ వేసుకోవచ్చుగా అని చెప్పి అన్నారు. అన్న తర్వాత బిగిస్తాను సార్ కొంచెం టైం పట్టింది అంటేను, నువ్వు కొత్త ఫ్యాన్ ఒకటి ఉంది, నువ్వు రా సాయంత్రం ఇంటికి రా తెచ్చుకుందు అంటే, అయ్యో భలేవారు సార్ వద్దండి అని చెప్పి అన్నాను. అంటే అయ్యో భలేవాడు ఇల్లు కట్టుకున్నావు, నేను గిఫ్ట్ ఇస్తాను అనుకో Anil అని చెప్పి అన్నారు. వద్దండి అంటే భలేవాడు రా నువ్వు ఈ రోజు సాయంత్రం రా, నేను రేపైతే గుంటూరు వెళ్ళిపోతాను, రేపు ఉన్నాను అని చెప్పి అన్నారు అనమాట.
అని నెంబరు.
నేను నంబర్ ఇవ్వని చెప్పేసి నా నంబర్ తీసుకున్నారు. నేను ఇందాక ఫోన్ చేస్తే డాక్టర్ గారు అండి, నేను Anil అంటే ఎక్కడున్నావు Anil వచ్చావా అన్నారు. ఇంకా రాలేదండి, ఇంటి దగ్గరే ఉన్నాను, మీ ఇంటి దగ్గర ఉన్నారంటే బయలుదేరుతానని చెప్పాను అనమాట. ఇక తొందరగా వచ్చేసి అని చెప్పి అన్నారు. అది విషయం. ఆ వాస్తవం నాకు ఆయన రమ్మన్నారు, నేను మొహమాటం కొద్దీ వద్దులే ఝాన్సీ అని చెప్పి అన్నా. మా అమ్మ కూడా వద్దులే వెళ్ళంలే అంటే, అయ్యో డాక్టర్ గారు అంత ఇదిగా చెప్పినప్పుడు వెళ్ళాలి, ఇల్లు ఇబ్బంది ఏం లేదు, ఆయనే గిఫ్ట్గా ఇస్తా అన్నారు కదా అని చెప్పేసి ఝాన్సీ అని మా అమ్మ అన్నారనమాట. అందుకని ఇప్పుడైతే బయలుదేరుతున్నా. నిజంగా
ఆహా బయలుదేరుతున్నాం.
బయలుదేరుతున్నా.
ఆ,
ఇదిగండి ఆడకెళ్ళినా తోకలాగా ఏమైతే వస్తుంది అనమాట.
తోక.
ఇక అది విషయం. పిల్లలైతే మమ్మల్ని ఇంటికి పంపించేసింది ముందుగానే, మనం ఉండం కదా ఈ టైంలో అని చెప్పేసి. టైం అయితే ఆరు గంటల ఇరవై నిమిషాలు అయిందండి. నిజంగా డాక్టర్ గారు చాలా తర్వాత ఈ ఊరు రావడం ఏంది, నాకు గిఫ్ట్ ఇవ్వడానికి గిఫ్ట్
నీకు గిఫ్ట్ ఇవ్వడం ఏంది? నీకు ఇత్తగే వచ్చినట్టుంది ఆయన. ఫ్యాను ఇవ్వడానికే పమ్మని వచ్చినట్టుంది.
అది ఒక మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు అండి ఆయన గిఫ్ట్ ఇవ్వడం.
ఉహు.
అదే సంగతి. ఇక ఈ నైట్ అయితే వెళ్ళి వస్తా. అదే నైట్ ఏ టైంకి వచ్చినా కానీ బిగిస్తానా లేదా అనేది తెలియదు. ఎక్కడ బిగించాలనేది మనం ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం. ఆలస్యం చేయకుండా అయితే బయలుదేరదాం. వస్తామని కూడా.
హలో, ముందు ప్రయాణం ముందెత్తు.
ఏ
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్. అన్ని పనులు పెనలాడు చేసుకుని రెడీ అంటే వస్తావా అంట. వస్తా నేను.
నువ్వు వస్తావు, నేను కూడా వస్తాను. ఆగు, తలుపేస్తున్నావు. ఇదిగోండి ఫ్యాన్ అయితే తీసుకున్నాము. డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్ళి వచ్చేసామన్నమాట. అక్కడ వీడియో ఏం తీయలేదు, డాక్టర్ గారు ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కదా. కానీ ఫ్యాన్ అయితే ఇది కొత్త ఫ్యాన్ అండి. ఇదిగో కంపెనీ చూసారు, ఓరెంట్ కంపెనీ. దీని కండిషన్ ఎలా ఉందనేది చూపిస్తా అసలు మీకు ఇంటికి వెళ్ళి నాకైతే చూపిస్తాను అనమాట. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను thanks చెప్పాను. తర్వాత రామ్మ లోపలికి రాలేదు ఏందని చెప్పి ఝాన్సీని అడిగితే ఝాన్సీ లోపలికి వెళ్ళింది. చక్కగా పలకరించారు. Thanks అండి డాక్టర్ గారు అంటే, అయ్యో పర్లేదమ్మా అన్న. ఏమన్నారు ఝాన్సీ? పలకాయ చెప్పు.
ఇదే తలకాయ ఊగుతుంటే అక్కడ చేసింది చదువుతున్నా. సరేనండి నీకు వెళ్తున్నాము thanks అండి అన్న. సర్లే అమ్మా అన్నాడు.
అదే సంగతి. ఇది కొనాలంటే మనకి ఇంచుమించుగా రెండు రెండున్నర వేలు నుంచి మూడు వేలు దాకా ఉండిద్ది. అసలు దీని డీటెయిల్స్ మొత్తం ఇంటికాడ చూద్దాం రండి వెళ్ళి.
సరే.
టైం ఉంటే ఇప్పుడే పెంచుతా. కలర్ కూడా ఇది ఎక్స్పెక్ట్ చేయని కలర్ అనమాట.
ఆ, అవును.
ఫ్యాన్ ఇంటికాడ ఇంటికాడ చూపిస్తారండి. లాస్ట్ టైము మనకి ఫ్యాన్కి బిగించడానికి హుక్ ఇక్కడ తీసుకున్నారండి, కొంచెం మందంగా ఉన్నాయి. ఈ ఫ్యాన్ కూడా హుక్ ఒకటి తీసుకున్నాం. ఇదిగోండి హుక్కు మందంగా ఉంటుంది, ఇది మనకి ధైర్యంగా ఉంటుంది అనమాట, ఫ్యాన్ పడదని. దీంతో ప్రయోగం చేయాలి. చూడండి. ఏంది నిద్ర వస్తుందా? మరి
అయినట్టు నాకు కూడా ఆకలి అవుతుంది సెంటర్ నుంచి.
ఒళ్ళు పగిలిద్ది, ఇంటికి పోదా, ఆకలి అవుతుంది సెంటర్ చూస్తే. ఖచ్చితంగా ఎనిమిది గంటలకైతే ఇంటికి వచ్చామండి. చూపిస్తాను రండి ఫ్యాను. ఫస్ట్ ఓపెన్ చేయగానే మీకు ఇందాక చెప్పాను కదా colour, colour
Colour colour what colour? Colour is a white colour.
ఇదిగోండి వైట్ కలరు.
నువ్వు నేను చెప్పక ముందే తీసేసావల్లా.
ఏమని
కలర్ కలర్ what colour అన్నది.
నువ్వు ముందు చదువుతా, నేను ముందుగా తీసే, నాకంటే ముందు చదువుతావని. ఇదిగోండి ఇది ఈ రెక్కలో వైట్ కలరు. ఇది జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇటు దగ్గర తీసుకురా. ఇది చూడండి, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదన్నమాట. నేను కొనుక్కొచ్చింది. వారంటీ కార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి.
కమాన్ కమాన్ పైకి రా. ఇదిగోండి, ఇది ఫిట్ కూడా చేయలేదు. కొత్త ఫ్యాన్ ఇచ్చారనమాట డాక్టర్ గారు. చాలా నిజంగా హ్యాపీగా ఉంది. ఆయన ఆయన వేరే పని మీద వచ్చి ఇక్కడికి వచ్చి, ఇక విషయానికి వస్తే దీన్ని అయితే ఇప్పుడు ఫిట్ చేస్తానండి.
ఆయన పాపం వచ్చిన పని వేరేది.
స్టాండ్ లేదు యాక్చువల్లీ, అక్కడ బిగిద్దామని ముందు అనుకున్నాము, కానీ ఎవరన్నా వస్తే ఇక్కడే కూర్చుంటున్నారు కాబట్టి ఇక్కడే బిగిద్దాం అనుకున్నా. ఇటు డౌన్ అయ్యింది కాబట్టి కుర్చీలు మొత్తం వేసుకుంటే అందిద్ది, అందుకనే దీన్ని అయితే ఫిక్స్ చేసేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ నేను రేపు మార్నింగ్ వెళ్ళిపోతే నెల్లూరు వెళ్ళాలి, వచ్చే వరకు నైట్ అయిపోయింది. మళ్ళీ తర్వాత కారు వచ్చిందంటే వెళ్ళిపోతా ఉంటా.
అవును
ఇప్పుడే ఖాళీగా ఉన్నాం కాబట్టి ఇప్పుడే బిగిస్తాం.
సరే.
నాకు రాదు యాక్చువల్ ఫ్యాన్ బిగిస్తాం, అంటే కనెక్షన్ బిగిస్తాం రాదు.
నువ్వే బిగించావుగా మరట్టా.
జై యూట్యూబ్. ఇదిగోండి ఫ్యాన్ బిగిత్తం అయితే అయిపోయింది. ఇక దీన్ని పైన సెట్ చేయాలి. ఇది మనకు స్టాండ్ లేవు లేవండి, కుర్చీలు వేసుకునే ప్రయత్నం చేయాలి అక్కడ. చూద్దాం. ఇదే కుర్చీలకి పని అయ్యేటట్టు కనపడలేదండి. వాడేద్దాం ఫ్రిడ్జ్ని. ఆ ఫ్రిడ్జ్లా
నేను పట్టుకుంటాలే.
నువ్వు పట్టుకుంటావు, ఇది గట్టిగా ఉంటుంది కదా. ఆగుతావా ఆగవా ఏమనుకోవద్దు, సారీ. విరాట్ బిగించేది కానీ ఎక్కడ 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 అనేది చెప్పాలి నువ్వు.
సరే.
ఇక్కడ బిగుతాలే,
అక్కడ బిగితే అటు కొట్టిద్ది, అక్కడ ఫ్రిడ్జ్ ఉండిద్ది కనిలా.
ఇక్కడ బిగినా
మరి ఆ గొట్టం ఇరిగిపోయిద్దేమోగా.
గొట్ట కదా చెప్పు అమ్మా.
అక్కడే బిగి, అక్కడ.
ఎడా ఎడా ఫ్యాన్ ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడే అసలు రచ్చ కనెక్షన్ కలపాలి ఇక్కడ.
నెక్స్ట్
ఎందుకైనా మంచిది డీపీ ఆపేస్తాం ఎంసీబీలో. కానీ ఈ సెక్షన్ ఇది ఎట్లా తెలిసింది మనకి? ఈ ఆరిపోతే ఇది ఆరిపోయినట్టే.
ఈ లైట్లు ఆరిపోవాలా? ఆరిపోయింది, ఆరిపోయింది.
ఎస్, ఈ సెక్షన్ ఇది.
ఆహా. అవును, ఇది ఇదే కానీ ఈ దీని పక్కన చిచ్చు.
నేను అందుకే ఆ సెక్షన్ అని చెప్పింది.
అదేలే,
ఇప్పుడు కరెంట్ రాదు ఇందులోకి, మనం వర్క్ చేసుకోవచ్చు.
ఆయన ఒకసారి టెస్ట్ పెట్టి చూడు, సేఫ్టీ.
సేఫ్టీయా ఇది ఆపితే నాకే భయం వేస్తుంది. ఫ్రిడ్జ్కి ఇబ్బంది ఏముంది కదా పాపం.
నువ్వు ముందుకుండా కాలు చివరికి వస్తున్నావు ఇటు.
నాకేం సంబంధం లేదు,
అదండే
నాకు తెలియదు. అది తిరిగిద్దో లేదో కూడా తెలియదు. వేస్తావా?
ఏ చిచ్చేయాలి కదా. అది తిరిగింది, అదే ఇది తిరిగింది.
ఇది తిరిగింది,
ఇప్పుడు ఇది తిరిగిద్ది. ఏంది ఆఫీసా?
దాన్ని ఆపేసా, నాతో సంబంధం లేదు.
రెడీ. వేసేసి తిరగాలి, తిరిగిద్ది. మా ఇంట్లో హాల్లో ఫ్యాన్ తిరుగుతుంది. హోచ్
ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
షబ్బా, ఇక్కడ వస్తుందండి గాలి. కరెక్ట్గా బిగించావు. ఇప్పుడు ఇంకొక రాడ్ పెట్టినా అది వేస్ట్ అయ్యేది గాలి. ఏంది
టైం పడదు కదా.
నా మీద నాకు నమ్మకం ఉంది,
పిల్లకాబట్టి రెక్కలు ఉన్నాడు చూడు, ఎడతరుగుతుంది.
షబ్బా
Thanks thanks very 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 thanks.
పర్ఫెక్ట్గా బిగించాను అయితే,
పిల్లలు కరెక్ట్గా చక్కగా కూర్చుని రాసుకుంటారు ఇప్పుడు.
పర్ఫెక్ట్గా బిగించానా?
పర్ఫెక్ట్ అయింది, బాగా బిగించావులా కరెక్ట్గా. అలిన్ జై అలిన్, నేను అదే అంటున్నా, జై అలిన్.
వద్దులేమ్మా.
ఇది బిగించే టయానికి పిల్లలుంటే రచ్చ రచ్చ చేసేవాళ్ళండి, నాకు గాలి వస్తుంది నాకు గాలి వస్తుంది అని చెప్పానని. ఏది ఏమైనా సరే వాళ్ళకి తెలీదు. వాళ్ళు వచ్చేసరికి రేపైతే చక్కగా ఫ్యాన్ కింద అయితే గాలితో అదే గాలి దగ్గర అయితే కూర్చుని ఆడుకుంటా రాసుకుంటా అయితే ఉంటారు. వాస్తవంగా ఇక్కడ కూర్చుని ఇలా టీవీ చూస్తారు కదండి, టీవీ చూసినప్పుడు అసలు ఆ చెమటలు కారిపోతూ ఉంటుంది కదా. టైంపాస్ కాసేపు బొమ్మలు పెట్టుకుని ఏదో ఒకటి చూస్తూ ఉంటారు కదా, అప్పుడు మాత్రం ఇబ్బంది పడతారు. అవసరానికి కరెక్ట్గా కావాల్సిన టైంలో అయితే ఈ యొక్క ఫ్యాన్ అయితే మాకైతే వచ్చిందని అనుకుంటున్నామండి. దేవుని కృప ఇదైతే మాత్రం అనుకోకుండా సడన్ సర్ప్రైజ్ అంటారు కదా, అలా అనమాట.
అవును.
చాలా నిండుగా చక్కగా బాగుంది. ఇప్పుడు ఒక కళ వచ్చింది ఫ్యాన్ రాగానే.
రండి సంగతి.
అది బోజిగా అది ఉంది, ఫ్యాన్ రాగానే అదొక కళ బాగుంది.
దండి విషయం వీడియో సందర్భంగా డాక్టర్ గారికి అయితే ఇంకొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్తున్నానండి.
మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
మన వర్క్ ఎట్లా అనిపించిందో, ఈ ఫ్యాన్ ఫిట్టింగ్ ఇదంతా చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియోకి ఇంతేనండి, బాయ్, ఉంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Anil కష్టాన్ని ఖచ్చితంగా మీరు గుర్తించి కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.